ఈరోజు మన కిచెన్లో వైరల్ అవుతున్న ఈ టమాటో పచ్చడిని చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం ఫ్రెండ్స్. ఇలా కనుక ప్రిపేర్ చేసుకున్నట్లయితే మనం ఎలాంటి బ్రేక్ఫాస్ట్లోకైనా వేడివేడిగా రైస్లోకైనా సర్వ్ చేసుకొని తిన్నట్లయితే చాలా బాగుంటుంది. పచ్చడి తినడమే కాదు, వేలతో సహా నాకేస్తారు, అంత కమ్మగా కడుపు నిండా తినేయొచ్చు. చాలా సింపుల్గా ఐదు నిమిషాల్లో ఈ పచ్చడిని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎక్కువ టైం తీసుకోకుండా. సో ఎలా ప్రిపేర్ చేయాలనేది వీడియోలో చూసేద్దాం. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని దీంట్లోకి ఓ పది దాకా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. మీరు tomato క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నట్లయితే కొంచెం పచ్చిమిర్చిని పెంచుకోవచ్చు, తక్కువ తీసుకుంటే ఐదారు తీసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ రెండు వందల యాభై గ్రాముల టమాటోస్ని తీసుకున్నాను. వీటిని ఇలా పొడవుగా కట్ చేశాను, మీరు కావాల్సిన షేప్లో కట్ చేయొచ్చు. సో వీటిని టూ త్రీ మినిట్స్ పాటు బాగా మగ్గనివ్వాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ తీసుకోవాలి. ఇలా కలుపుకున్న టమాటోస్లో ఓ మూడు వెల్లుల్లి కడలతో సహా కొత్తిమీర, కొంచెం చింతపండు, హాఫ్ టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని వన్ టూ మినిట్స్ పాటు కుక్ చేసుకొని తీసుకోవాలి. దీన్ని టమాటోస్కి పట్టేటట్టుగా వన్ టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకొని తీసుకుంటే సరిపోతుంది. సో ఇలా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. సో స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారిపోయాక ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లోకి యాడ్ చేసుకొని మనకి ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. సో కంప్లీట్గా పూర్తిగా చల్లారిపోయాకనే మనం మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. సో రుచికి తగ్గ సాల్ట్ని వేసుకోండి. నేనైతే హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ జీలకర్రని కూడా యాడ్ చేసుకొని మూత వేసి మనకి కావాల్సినట్టు గ్రైండ్ చేసి తీసుకోవచ్చు. మీరు కొంచెం బరకగా రైస్లో తినేవారైతే కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి. నేనైతే బ్రేక్ఫాస్ట్లో కనేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకున్నాను. ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ అవుట్ చేసుకోవాలి. ఇలా కంప్లీట్గా సర్వ్ అవుట్ చేసుకొని దీంట్లోకి కొంచెం పోపుని ప్రిపేర్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ చొప్పున శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకుని యాడ్ చేసి ఇలా పోపుని వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకొని దీంట్లోకి యాడ్ చేసుకొని మనం దేంట్లోకైనా సర్వ్ చేసుకొని తిన్నట్లయితే దీని రుచి మామూలుగా ఉండదు ఫ్రెండ్స్. మీరు తినడమే కాదు వేలతో సహా నాకేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది ఈ tomato chutney అనేది. ఒకసారి మీరు డెఫినెట్గా ఈ రెసిపీని ట్రై చేసినట్లయితే మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.